Welcome to T R T V Telangana. నేను మీ అనిల్. ఎవరికైతే రుణమాఫీ కాలేదో వాళ్ళైతే ఈ వీడియో చూసే ప్రయత్నం అయితే చేయండి. ఇంకా మీలైతే షేర్ చేసే ప్రయత్నం కూడా చేయండి. ఎందుకంటే కాంగ్రెస్ చేస్తున్న రెండు లక్షల రుణమాఫీ ఏదైతే ఉందో ఇప్పటికే రెండు దశాల వరకు అయితే అయిపోయింది. లక్ష యాభై వేల వరకు ఎవరైతే రుణాలు తీసుకున్నారో వాళ్ళకైతే రుణమాఫీ వరకు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే బీఆర్ఎస్ నాయకులు కూడా, మాజీ మంత్రివర్యులు కూడా నిరంజన్ రెడ్డి కూడా సంచలన నిర్ణయం తీసుకున్నారు. తను కూడా ఒక హెల్ప్ లైన్ నెంబర్ అయితే ఇవ్వడం అయితే జరుగుతూ ఉంది. ఎందుకంటే రుణమాఫీ కాని వాళ్ళు ఎంతమంది ఉన్నారని తెలుసుకునే ప్రయత్నంలో బీఆర్ఎస్ ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. అదేవిధంగా ఆ నెంబర్ ఒకసారి మనం అయితే చూద్దాము. బీఆర్ఎస్ సంబంధించిన మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి అయితే ఈ నెంబర్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. దీనికి మనం వాట్సాప్ చేయాలంట. మన యొక్క సమస్య కానీ మనకి ఎందుకు రుణమాఫీ కాలే, నువ్వు రుణం ఎంత తీసుకున్నావు, ఏ బ్యాంకులో తీసుకున్నావు, ఏ టైంలో తీసుకున్నావు, మళ్ళీ ఎందుకు కాలే అనేది దాని టెక్స్ట్ రూపంలో నువ్వు eight three seven four eight five two six one నైన్కి మీరు టెక్స్ట్ పెడితే మరి వాళ్ళు అప్పుడు పాలించారు కదా, తొమ్మిదిన్నర సంవత్సరాలు పరిపాలించిన పాలనలో వాళ్ళు చేసిన అవినీతి ఏవైతే డబ్బులు ఉన్నాయో, లేకుంటే అప్పుడు ఏవైతే వాళ్ళు చే చేయకుండా ఏమైనా ధనమంతా దాచుకున్నారు కదా, ఆ ధనంలోకి వెళ్ళి తీసి మీకు ఇస్తారంట. ఎవరికైతే కాలేదో వాళ్ళకి ఈ నెంబర్కి అయితే మెసేజ్లు పెడితే మరి మీ అకౌంట్లో వేసే ప్రయత్నం మరి బీఆర్ఎస్ వాళ్ళు చేస్తారంట. ఎందుకంటే మరి గతంలో మరి ఈ నెంబర్ ఎందుకు ఇవ్వలేదు అంటే గతంలో మీరు రుణమాఫీ చేసిరు కదా, గతంలో మీరు లక్ష రూపాయల లోపు ఉన్న వాళ్ళకి రుణమాఫీ చేసినప్పుడు ఏమైందంటే తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొమ్మిది రూపాయలు అంటే ఒక్క రూపాయి కూడా అయిపోయింది. ఆ ఒక్క రూపాయితోని దాదాపుగా లక్ష ఇరవై వేల మంది సఫర్ అయిపోయారు. అంటే అక్కడున్న ఒక్క రూపాయి తేడాతోని, అంటే వీళ్ళు లక్ష రూపాయల లోపు ఉన్న వాళ్ళకి రుణమాఫీ చేస్తా అన్నారు కాబట్టి ఆ ఒక్క రూపాయి కూడా క్యాల్కులేషన్ తీసుకోలేదు. దానివల్ల లక్ష ఇరవై వేల మంది కూడా రుణమాఫీ కాలేదని మొత్తుకున్నారు. ఆ మొత్తుకున్నప్పుడు మీరేం చేసిర్రు? మరి అప్పుడే ఈ నెంబర్ మరి అప్పుడే ఇస్తే బాగుంటుండే కదా, అప్పుడు ఇస్తుంటే మరి మీరు ఇప్పుడు కూడా అధికారంలో మీరే ఉంటుంటే కావచ్చు. ఎందుకంటే మీరు చేసిన రుణమాఫీ అప్పుడు మీరేమో అప్పుడేమో ఇయ్యలేదు, ఇప్పుడేమో కాంగ్రెస్ చేస్తూ ఉంది. ఇప్పటికీ ఏడు లక్షలు అప్పు చేసిపోయారు మీరు. ఏడు లక్షలు అప్పు చేసిపోయినప్పుడు అదో ఇదో మరి భూమి తాకట్టు పెట్టా, లేకుంటే ఆ మందు మందు బాబుల మీద భారం వేసా, లేకుంటే లిక్కర్ మీద కొంత డబ్బులు పెంచా, లేకుంటే ఉన్న గవర్నమెంట్ ఆస్తులన్నీ కుదవబెట్టా, అవి ఎక్కడో డబ్బులు సమకూర్చుకొని ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ అనేది రుణమాఫీ చేస్తూ ఉంది. ఇలాంటి తరుణంలో మరి మీరు ఈ హెల్ప్ లైన్ నెంబర్ ఇచ్చేసి మరి దీనికైతే మెసేజ్ అంటే పెట్టండి. ఇప్పటికే ఈ హెల్ప్ లైన్ నెంబర్ పబ్లిక్లోకి వచ్చి ట్వంటీ అవర్స్ అయితే అవుతా ఉంది. ఈ ట్వంటీ అవర్స్లోనైతే ఇప్పటికే ముప్పై వేల కంప్లైంట్ అయితే పోయినాయంట. మరి మీకు కూడా ఎవరన్నా రుణమాఫీ కానటువంటి ఎవరన్నా ఉంటే వాళ్ళు కూడా ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే బీఆర్ఎస్ నాయకులు దోసుకున్న డబ్బులు కానీ లేకుంటే దోసుకున్న తెలంగాణ అయితే ఆల్మోస్ట్ వాళ్ళు తొమ్మిదిన్నర సంవత్సరాలు పరిపాలించిండ్రు, చాలా వరకు లూటీ చేసిరు కదా. మరి ఆ లూటీ చేసిన డబ్బులు ఏమన్నా ఉంటే మరి ప్రజలకు ఇస్తారేమో, మరి నిరంజన్ రెడ్డి గారు వేస్తాను అంటుండు కాబట్టి మరి ఇచ్చే ప్రయత్నం ఏమైనా చేస్తారు కావచ్చు.
ఎవరైనా కానీ మీకు రుణమాఫీ కాలేదో వాళ్ళైతే ఎవరైతే ఉన్నారో ఈ నెంబర్ అయితే కాంటాక్ట్ కావాలని కూడా బీఆర్ఎస్ నాయకులు అయితే చెప్తా ఉన్నారు. ఇప్పటికే దాదాపుగా ముప్పై వేల కంప్లైంట్ వచ్చినాయంటే ఇది బురద జల్లే ప్రయత్నమే కదా కాంగ్రెస్ గవర్నమెంట్ మీద. ఎందుకంటే గతంలో మీరు చేసేది ఉంటే ఇదే ప్రక్రియ గతంలో మీరు చేసేది ఉంటే అరే బీఆర్ఎస్ అప్పుడే చేసింది కదా, ఇప్పుడు కూడా ఖచ్చితంగా ప్రజల కోసం ఉంటుందని అనుకుంటారు. కానీ మీరు అప్పుడే చేయలేదు, ఇప్పుడు చేస్తూ ఉన్నారు కాబట్టి ప్రజల కోసం ఉంటుందని ఎవరు నమ్ముతారయ్యా? ఇప్పుడు బీఆర్ఎస్ నమ్మే పరిస్థితే లేదు. ఇక పోతుర్రా అంట, పారిస్ పోతుర్రో దుబాయ్ పోతుర్రో మొత్తం కట్టకట్టుకొని బీఆర్ఎస్ నాయకులంతా మరి కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు అందరినీ తీసుకొని అక్కడ మరి మంతనాలు జరపడానికి పోతా ఉన్నారంట. ఎందుకంటే మరి ఇక్కడ ఉంటే మరి వాళ్ళు ఫోన్ ట్యాపింగ్లు అవన్నీ చేసిర్రు కదా, మరి ఇక్కడ కూడా ఏమైనా ట్యాపింగ్లు అయ్యి మరి మా సమాచారం అంతా ఇక్కడ స్ప్రెడ్ అవుతుంది కాబట్టి మరి ఇక్కడ అందరూ ఉండద్దు, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలను ఎమ్మెల్సీలను అందరినీ తీసుకొని పోయి దుబాయ్ ప్యారిస్లలో వాళ్ళైతే మీటింగ్లు పెట్టుకుంటున్నారంట. మరి ఆ మీటింగ్ల డబ్బులు కూడా ఎవరు అంటే అప్పుడు దోసుకున్న డబ్బులే కదా, ప్రజల నుండి దోసుకున్న డబ్బులే ఇప్పుడు మళ్ళీ దేశాలలో పోయి తిరగడానికి పోతా ఉన్నారంట. ఎంత సిగ్గుచేటు, నాకు ఏం అర్థం అవ్వట్లేదు. ఎందుకంటే ఈ నెంబర్లు ఇచ్చి ఈ నెంబర్లు ఇచ్చి మరి ఎవరిని అంటే ఇప్పుడు వేచి చూడాలి. ఒకవైపు గవర్నమెంట్ ఏం చెప్తుందో వేచి చూడాలి, ఇంకోవైపు బీఆర్ఎస్ ఏం చెప్తుందో వేచి చూడాలి. ఇప్పుడు వాళ్ళ దగ్గర చేజాటాలో వీళ్ళ దగ్గర చేజాపాలో రైతులకి ఏం అర్థం అవ్వలేదు. ఎందుకంటే ఇప్పటికీ నిజంగా వాళ్ళు చేసిన రుణమాఫీ ఏదైతే ఉందో దాదాపుగా పదిహేడు లక్షల మందికి అయితే ఫ్యామిలీస్కి అయితే చెందింది. ఈ పదిహేడు లక్షలలో కూడా ఇంకా కొంతమందికి అయితే చెందాల్సింది కూడా ఉంది. కానీ మైనర్ మిస్టేక్స్ వల్ల, కొన్ని కొన్ని మిస్టేక్స్ వల్ల అయితే బ్యాంక్లో, రేషన్ కార్డులో, ఆధార్ కార్డులో చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల అయితే కొంతమందికి ఇంకా పోనట్టు కూడా, రుణమాఫీ కానట్టు కూడా తెలుస్తూ ఉంది. అలాంటి వాళ్ళకు కూడా మేమైతే బడ్జెట్ కేటాయించినామో ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు ప్రతి ఒక్క రూపాయి కూడా ప్రజలకు చెందేటట్టు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ మేము చూస్తామని కూడా వాళ్ళైతే చెప్పడం అయితే జరుగుతూ ఉంది. చిన్న చిన్న తప్పిదాలు ఏవైనా ఉన్నా కూడా మేము వాటిని కొద్దిగా టైం తీసుకొని మీకు కొద్దిగా లేట్ అవ్వచ్చు, మన మిస్టేక్స్ ఉంటే మనకు కొద్దిగా లేట్ అవ్వచ్చు, కానీ ప్రతి ఒక్క రైతుకైతే వేసే ఆలోచనల గవర్నమెంట్ కూడా ఉన్నట్టు తెలుస్తూ ఉంది. మరి ఒకవైపు ఈ విధంగా ఉంటే మరి బీఆర్ఎస్ నాయకులైతే గవర్నమెంట్ మీద బురద జల్లే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నట్టు కూడా మనకైతే అర్థమవుతా ఉంది. ఎందుకంటే మరి ఇప్పుడు ముప్పై వేల మంది మరి ఈరోజు ఇప్పటికైతే ముప్పై వేల మంది స్పందించారు కదా, మరి ముప్పై వేల మందికి మీరు ఏమైనా చేస్తుర్రా? మరి మీరు ఒక మంచి ప్రకటన ఇచ్చారు, మీరు నిరంజన్ రెడ్డి గారు మీరు మంచి ప్రకటన ఇచ్చారు, రైతుల కోసం కొట్లాడుతా అన్నారు, ప్రతిపక్షం కాబట్టి ఏదైనా చేస్తామని మీరు అన్నారు కదా. మరి అన్నప్పుడు మరి ఈ ముప్పై వేల మంది కోసం నువ్వేం చేయబోతా ఉన్నావు అని చెప్తున్నావా? ఈ ముప్పై వేలు కదా ఇంకొక ముప్పై వేల మంది వస్తారు కావచ్చు, ఇంకొక యాభై వేల మంది వస్తారు కావచ్చు, మొత్తం యాభై అరవై వేల మంది ఇంకా రుణమాఫీ కాని వాళ్ళు ఉంటే ఉండొచ్చు. వాళ్ళ కోసం నువ్వేం చేయబోతా ఉంటావు? నువ్వేం ఇంట్లోకి డబ్బులు తీసుకొచ్చిస్తావా, లేకుంటే బీఆర్ఎస్ కేసీఆర్ నుండి తీసుకొచ్చిస్తావా, కేటీఆర్ దాచుకున్న డబ్బులకెళ్ళి తీసుకొస్తావా, లేకుంటే కల్వకుంట్ల కవిత గారు లిక్కర్ స్కామ్ ఏదైతే చేసిరో ఆ స్కామ్ నుండి ఆ డబ్బులు తీసుకొచ్చి మరి ప్రజలకు ఇస్తావా? ఏదైనా చెప్పాలి కదా. ప్రజల పక్షాన ఉంటున్నా ఏదైతే చెప్తా ఉన్నావో దానికి నువ్వేం చేయబోతా ఉన్నావు, ఈ ముప్పై వేల మందికి ఏం చేయబోతా ఉన్నావని నిరంజన్ రెడ్డి గారు అయితే చెప్పాలి. ఇంకా ఇంకో నాకు తెలిసి అయితే ఇప్పుడు రుణమాఫీ ఎవరైతే దాదాపుగా అరవై వేల మంది అయితే ఇంకా రుణమాఫీ కావాల్సిన వాళ్ళు కూడా ఉన్నట్టు కూడా మనకైతే తెలుస్తూ ఉంది. ఎందుకంటే చిన్న చిన్న మిస్టేక్స్, పెద్ద మిస్టేక్స్ అయితే కాదు. సర్నేము లేకుంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్న వాళ్ళకు కూడా వాళ్ళ పుట్టినింటి పేర్లు ఇవ్వడము, ఇంకా రేషన్ కార్డులు అయితే ఇంకా దరిద్రం అయిపోయింది. రేషన్ కార్డు చాలా వరకు అయితే రేషన్ కార్డులు అయితే ఇంకా కొత్త రేషన్ కార్డులు అయితే గవర్నమెంట్ అసలు బీఆర్ఎస్ గవర్నమెంట్ పట్టించుకున్న దాఖలాలే కనబడలే. చాలా మంది ఫోన్లు కూడా చేస్తూ ఉన్నారు, అన్న మాకు రేషన్ కార్డు ప్రాబ్లం ఉందన్న, రేషన్ కార్డు గురించి మరి మీరు ఏం చెప్పట్లేదు, మరి గవర్నమెంట్ కూడా ఏం చెప్పట్లేదు, వచ్చినాకనే వంద రోజులలోనే మా పాలన చూడండి, వంద రోజులలోనే మేము అన్ని చేస్తామని కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ చెప్పింది. వంద రోజులు పోయింది, రెండు వందల రోజులు పోయింది, దాదాపుగా ఇప్పటికైతే నాలుగు నెలలు ఎక్కువ అయిపోయింది. ఇవన్నీ అయిపోయినాయి. అంటే మధ్య మధ్యలో ఇవన్నీ ఎన్నికలు కూడా అవన్నీ అవన్నీ చూసుకున్నా కానీ వాళ్ళు పరిపాలించబట్టి చాలా రోజులు అయ్యబట్టి మరి ఏం చేస్తున్నారు? రేషన్ కార్డు కొత్త రేషన్ కార్డు ఇస్తామని చెప్తున్నారు కానీ దాని ప్రణాళిక ఏదైతే ఉందో ఆ ప్రణాళిక కూడా ఇవ్వట్లేదు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ అని కూడా మనకైతే తెలుస్తా ఉంది. ఏది ఏమైనా కానీ ప్రజల యొక్క ఏదైతే రుణమాఫీ చేస్తామని మీరు ఇప్పటికే చెప్తా ఉన్నారు. ఒక మాట ఏమో ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు దేశంలో ఏకైక ముఖ్యమంత్రి మరి రుణమాఫీ చేస్తున్న వ్యక్తి అని ఒక మాట చెప్తా ఉన్నారు. ఇంకొక మాట ఏమో బడ్జెట్లో ఏమో ఇరవై ఆరు వేల కోట్లని ఒక మాట చెప్తా ఉన్నారు. మరి ఇప్పటికే ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు అయిపోయినాయి, ఇంకొక పన్నెండు ఇంకొక ఆరు వేల కోట్లని మళ్ళీ అంటా ఉన్నారు. ఏ చూసుకున్నా కానీ మరి లెక్కల గాడిలు కనబడతా ఉంది కానీ నిజమైన ప్రజలకు చెందుతుందా అనేది కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. ఎక్కడ తప్పిదాలు అవుతా ఉన్నాయి, ఏ మిస్టేక్స్ అవుతా ఉన్నా కూడా తెలుసుకోవాలని కూడా మేమైతే కాంగ్రెస్ గవర్నమెంట్కి అయితే సూచిస్తా ఉన్నాం. ఏదేమైనా కానీ ఇక ఒకటే చెప్పదలుచుకున్నా, మరి ఇక ఈ బీఆర్ఎస్ వాళ్ళంట మరి ఈ నెంబర్కి మీ మెసేజ్ పెడుతున్నంట, మరి వాళ్ళంట వాళ్ళ యొక్క రిప్లై ఇస్తారా, మరి ఏమి ఇస్తారా? మరి ప్రజలకి మరి సంబంధించిన ప్రజల పక్షాన ఉంటారు కాబట్టి, మరి ప్రతిపక్ష పార్టీ కాబట్టి, మరి గతంలో వాళ్ళు ఏం చేసినా ఏ లంగా పని చేసినా ఎవరు ఏమనలే కాబట్టి ఇప్పుడైతే అన్ని చేస్తామని కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి మరి ఈ నెంబర్కి అయితే మీరు చేయాల్సిన పని ఏం లేదు. మీ యొక్క డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో, ఏ బ్యాంక్లో తీసుకున్నారో డబ్బులు, ఎంత తీసుకున్నారు, ఏ టైంలో తీసుకున్నారు అనే డీటెయిల్స్ మరి ఈ నెంబర్కు వాట్సాప్ చేస్తే మరి బీఆర్ఎస్ నాయకులు స్పందిస్తారంటే మరి చూద్దాం మరి ఎంతవరకు స్పందిస్తారు. మరి ఇప్పటికైనా ప్రజల పక్షం నుండి కొట్లాడితే ఇప్పటికైనా మనం హ్యాపీగా ఫీల్ అవుతాం. ఎందుకంటే గతంలో వాళ్ళు చేసిన తప్పిదాలు ఏవైతే ఉన్నాయో వాటిని మర్చిపోవడానికి కూడా ప్రజలకైతే ఎందుకు, ఎందుకంటే ఈ ప్రజలు చాలా వరకు అయితే నమ్ముతారు. ఏదైతే రాజకీయ నాయకులు ఏ చెప్పినా కూడా నమ్మే స్థితికి ఉన్నాం కాబట్టి ఈ స్థితికి తీసుకొని వచ్చారు. ప్రతి ఒక్కరైతే మరి ఈ నెంబర్కి అయితే మీ ఒక మెసేజ్ చేయండి, మీరు కూడా స్పందించాలని కూడా మేము కూడా కోరుకుంటా ఉన్నాము. ఎంతమంది మరి రుణమాఫీ కాని వాళ్ళు కూడా ఎవరైనా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మాకేమైనా తెలియజేయాలనుకుంటే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.